దగదర్తిలో విమానాశ్రయం ఏర్పాటుతో భారతదేశ పటంలో నెల్లూరు జిల్లా తలమానికంగా నిలుస్తుందని కావలి ఎమ్మెల్యే కావ్య అన్నారు రెండు వేల పంతొమ్మిదిలో దగదర్తి విమానాశ్రయం ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భూమి పూజ చేశారని గత ప్రభుత్వం పూర్తిగా విమానాశ్రయం నిర్లక్ష్యం చేయడంతో పనులు నిలిచిపోయాయని అన్నారు కేంద్ర పౌర విమానశాఖ శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రత్యేక కృషి ఎంపీలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రావు చొరవతో మళ్లీ ఎయిర్పోర్టు మొదలైందని చెప్పారు రామాయపట్నం పోర్టు కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానంగా దగదర్తిలో ఎయిర్పోర్టు నిర్మించాలని జిల్లాలో పారిశ్రామిక ప్రగతి సాధించాలనే గొప్ప లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏర్పాటుకు చేపట్టారని చెప్పారు తయారు చేసి ఆరు కోట్ల ఆదేశించినట్లు చెప్పారు రైతులందరూ కూడా తమ బిడ్డల భవిష్యత్తు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం తమ భూములను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పారు ఎయిర్ ఇండియా అధికారులు టెండర్లు డిపిఆర్లు మొదలైన ప్రక్రియలను పూర్తి చేయాలని కోరారు ముఖ్యంగా ఈ రోజున మన ఎంపీ శ్రీ వేమిరెడ్డికి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో అదేవిధంగా రాజ్యసభ సభ్యులైనటువంటి సోదరులు బేదామస్తారావు గారి నాయకత్వంలో ఈరోజు పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ని సంబంధిత అధికారులని కలెక్టర్ గారిని ఈరోజు మన ప్రాంతానికి తీసుకొచ్చి ఎన్నో ఏళ్ళుగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఈ దామార్ ఎయిర్పోర్ట్ని మన ముంగిటికి తీసుకువచ్చే నిమిత్తంలో భాగంగా ఈ రోజున ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో భూమి పూజను ఏర్పాటు చేసి వారి చేతుల మీదుగా భూమి పూజ చేసి నెల్లూరు జిల్లా అంటే భారతదేశంలోనే తలమానికమైనటువంటి కాంట్రాక్టర్లు హోటల్ ఫీల్డ్ ఎక్కువ మంది వివిధ ప్రాంతాలకు సంచరించేటువంటి నెల్లూరు వాసులకి ఎయిర్పోర్ట్ని అందించాలి ఎయిర్పోర్టు పరంగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ రావాలి కృష్ణపట్నం పోర్టు రామాయపట్నం పోర్టును అనుసంధానం చేసుకుంటూ ఎయిర్పోర్టును కానీ ఏర్పాటు చేస్తే ఇది అన్ని విధాల లాభసాటిగా ఉంటూ నెల్లూరు జిల్లా ప్రాంత వాసులకి దేశంలో ఉన్నటువంటి మిగతా పారిశ్రామిక వేత్తలకి అందరికీ కూడా అనుసంధానం జరుగుతూ మన ప్రాంతంలో ఉన్న యువతకంతా కూడా ఉద్యోగ రూపకల్పన చేసే నిమిత్తంలో తామరంలో ఎయిర్పోర్టు నిర్మించాలని నాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తలుచుకోవటం తలచిన తలుపుగా భూమి పూజ నిర్వహిస్తే గతంలో గత ఐదు సంవత్సరాలు నిర్వీర్యమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మళ్ళా పునఃప్రారంభించాలని మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అదేవిధంగా ఎంపీ మస్తాన్ రావు గారు ఈ రోజున ఈ కార్యక్రమానికి నాంది పలికారు ఇప్పటికే ఏడు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విజియేషన్ ద్వారా వివిధ రైతుల దగ్గర నుంచి భూములు సేకరించడం కూడా జరిగింది ఇంకా కూడా ఆరు వందల తొంభై మూడు ఎకరాలు భూములు రైతుల దగ్గర నుంచి కూడా తీసుకురావడం కోసం ల్యాండ్ ఎక్విజియేషన్ల ప్రక్రియలో భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు తొంభై ఆరు కోట్ల రూపాయల నిధులని వంద రోజుల రాష్ట్ర ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం రాగానే తొంభై ఆరు కోట్ల రూపాయలు కూడా రావాలని దానికి సంబంధించిన డిపిఆర్లు కూడా తయారు చేపించి నిధులను కూడా కేటాయించే క్రమంలో ఈరోజు ప్రభుత్వం ఉందని కూడా తెలియజేస్తూ మేమందరం కూడా ఇక్కడ స్థానిక రైతులందరూ కూడా ఈ ప్రాంతానికి ఎయిర్పోర్ట్ రావాలి మా బిడ్డల జీవితాలు బాగుపడాలి మా ప్రాంతం అభివృద్ధి చెందాలని అందరూ కోరికతో రైతులందరూ కూడా ముందుకొచ్చి భూములు ఇవ్వడానికి ముందుకున్నారు మేమందరం కూడా సంబంధిత పోర్టు అధికారులకు చెప్పేది ముందు మీరు డిపిఆర్లు తయారు చేసి మీ పర్మిషన్లన్నీ తీసుకొని మీరు టెండర్ ప్రక్రియకి ప్రారంభించే లోపలే ఈ భూములు కూడా మా రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కన్సెంట్ ఇచ్చైనా కూడా మా భూములు ఇచ్చేదానికి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పి సందర్భంగా వారికి కూడా మేము తెలియజేయడం జరిగింది ఈరోజు కావలి చరిత్రలో కావలి నియోజకవర్గంలో ఇది ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజుగా ఈరోజు దీన్ని అభివర్ణిత ముఖ్యంగా కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇద్దరు ఎంపీలు కావల నియోజకవర్గ వాస్తవలే వాళ్ళిద్దరు కూడా మన కావల నియోజకవర్గం అమ్మకారంతో ప్రేమతో వారి అనురాగాలతో ఈరోజు కావలి అభివృద్ధి పథంలో నడవబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అతి తొందరలోనే ఇక్కడ ఎయిర్పోర్ట్కి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రా కేంద్ర విమానాశాఖ మంత్రి రామ్మోహన్ రెడ్డి చేతుల మీదుగా అతి తొందరలోనే ఇక్కడ ఏర్పాటు చేసుకునేదానికి వారిని కూడా ఆహ్వానించి శంకుస్థాపన చేసుకునే దిశగా కూడా దీన్ని తీసుకుపోతారని ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ ఈ కావలకి నెల్లూరు జిల్లాకు స్థలమానికి అయ్యేటువంటి ఎయిర్పోర్ట్ అతి తొందరలోనే మన ప్రజలకు చేరువవుతోందని కూడా తెలియజేస్తూ అశోక్ ది మేల్స్ సెలోన్స్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రెయిటింగ్ లెమిషిట్ అశోక్ ది మేల్స్ సెలోన్స్ మా బ్రాంచిలో ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మల పెంట రోడ్ ఆపోజిట్ శవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ సవలి